ప్రజా వాయిస్ చూద్దాం. ప్రజా వాయిస్లో మొదటగా సిరా చుక్క చూద్దాం. ప్రజా వాయిస్లో మొదటగా సిరా చుక్క. ప్రజా వాయిస్లో మొదటగా సిరా చుక్క. బట్ట భారం అవుతుంది, బట్ట భారం అవుతుంది, బొట్టు దూరం అవుతుంది, భారతీయ స్త్రీ ఉనికి ప్రశ్నార్థకం అవుతుంది, విదేశీ మోజులు కొత్త కొత్త పోజులు, యువతుల పెను పోకడలతో అనుమానం కలుగుతుంది. చీమ కాలు చుక్క బొట్టు. చీమకి ఎంత కాలు ఉంటుంది?
చిన్నగా ఉంటుంది, కనబడదు మనకు.
కనబడదుగా. చుక్క బొట్టు కూడా గట్లనే కనబడకుండా పెట్టుకుంటున్నాడు ఇప్పుడు కంటికి పరీక్ష పెడుతుంది.
కనబడదు అంతే. ఆవు
రండనో ముండనో తెలియక అయోమయం కలుగుతుంది. కట్టు బొట్టు విదేశీ మోజులో కొట్టుకుపోతున్నవి. ఆడా మొగ తెలియని వైపు అడుగులు పడుతున్నవి. బోసి మెడలు కనిపించే తొడలు ఆడతనాన్ని అల్లరి చేస్తున్నవి, బ్రతుకును చిల్లర చేస్తున్నవి. గండర గండులే హుందాగా కండలు కప్పుకుంటారు. అలాంటిది హై టెక్కులు లో నెక్కులు. లో నెక్కులు అంటే తెలుసుగా మీకు. హై టెక్కులు లో నెక్కులు విదేశీ విష సంస్కృతి గుడ్డలు కప్పుకోకుండా గుండెలు చూపిస్తున్నారు. భారతీయ సంస్కృతిని భ్రష్టు పట్టిస్తున్నారు. గాజులు వేసుకోమంటే గోల చేస్తున్నారు. సన్యాసుల్లో కలిసినట్టు పూసల దండలేస్తున్నారు. వారే వానా సెల్యూట్ అన్న మా శీలం రాజిరెడ్డి అన్న, ఇనుగుర్తి మండలం, మహబూబాబాద్ జిల్లా. వా గాజులు వేసుకోమంటే గోల చేస్తున్నారు, సన్యాసుల్లో కలిసినట్టు పూసల దండలు వేసుకున్నారు.
ప్రస్తుత
ఈడ కూడా టాటూలు వేసుకుంటున్నారు. ఎక్కడ పడితే అక్కడ వేసుకుంటున్నారు. చెప్పడానికి కూడా లేదు మాకు. ఏమన్నా రాసినామన్నా సెల్యూట్ అన్న మీకు.
ఇప్పుడు ఆ బట్టలు వేసి కూడా వాళ్ళకు భారం అయిపోతున్నది ఏదో.
ప్రజాకోణంలో ప్రజాకవులు ఎట్లుంటారో తెలుసా? మా శీలం రాజిరెడ్డి అన్న లాగా ఉంటారు.
నిజంగా
అందెశ్రీ అన్న అత్యంత ప్రేమించే వ్యక్తి ఈ రాష్ట్రంలో ఎవరైనా ఉన్నారంటే మా రాజిరెడ్డి అన్న ప్రేమిస్తారు.
చూడు అన్న, మళ్ళీ
చాలా మందికి తెలియదు, అంత అనుబంధం రాజిరెడ్డి అన్నకు. ఏమన్నా రాస్తావా అన్న పెన్ను పడితే?
ఈ విశ్వ సంస్కృతి ఎక్కడిది మన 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 భారతదేశంలో? ఒకప్పుడు పెళ్ళైందంటే ఆమె బొట్టు, ఆమె కట్టు, బట్టలు, గాజులు, ఆ మంగళసూత్రాలు ఇవన్నీ ఎట్లుంటుండే,
అది చూస్తేనే ఒక ఆప్యాయత రావాలి, అమ్మతనం గుర్తుకు రావాలి.
ఇట్లా ఉట్టి పడుతుంది కదా.
మొన్న ట్రోల్ అవుతుంది కదా బెంగళూరులో, ఫుల్గా తాగే అమ్మాయిలు ఇట్లా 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 పోకుండా మొత్తం ట్రోల్ అవుతుంది. ఇప్పుడు మా అనసూయ గదే కోరుకుంటుందేమో దేశవ్యాప్తంగా. బ్రాహ్మణ బిడ్డ ఏం కోరుకుంటున్నావు తల్లి నువ్వు, బ్రాహ్మణ పుట్టుక పుట్టి. సెల్యూట్ అన్న.
అందుకే ఆమె కోపం వచ్చింది.